Hello everyone, welcome back to our channel అమ్మ నేర్పిన విద్య. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు మూడు simple computer embroidery work blouses చూపిద్దామని అనుకుంటున్నానండి. సో మనము కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్తో పాటు డిజైనింగ్ అంటే ప్యాటర్న్ మోడల్ బ్లౌజెస్ కూడా డిజైన్ చేస్తామండి. చాలా వీడియోస్ పెట్టాను మీకు, సో అవి కూడా చూడండి ఒకసారి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్నీ చూడండి. అండ్ షార్ట్స్లో పెడుతుంటాను ఎక్కువ భాగము, ప్రతి డిజైన్ బ్లౌజ్ మీకు షార్ట్స్లో పెడుతుంటాను, చూడండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇంకా బాగా నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మరి ఇవాళ బ్లౌజులు చూద్దామా. సో ఇక్కడ వచ్చేసి మనకి త్రీ శారీస్ మీద బ్లౌజెస్ ఉన్నాయండి. ఆ త్రీ శారీస్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ, మనకి కింద ప్యారెట్ గ్రీన్ టైప్లో వచ్చిందనమాట బార్డరు. సో దానికి కస్టమర్ విడిగా బ్లౌజ్ తీసుకొని రమ్మన్నారు. దీంట్లో చూసారా ఎన్ని మల్టీ షేడ్స్ ఉన్నాయో. శారీకి ఒక త్రీ ఫోర్ మల్టీ షేడ్స్ ఉన్నాయి ఒక శారీలోనే. సో వీటన్నిటి కవర్ చేస్తూ నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేశాను, మీకు అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే శారీ పక్కన పెడతానండి, సో ఎందుకంటే రెండింటిని క్యారీ చేయడం కష్టం కదా. సో ఇదనమాట బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ తీసుకొని ఇలాగా వర్క్ చేశాను నేను. మనకి మొత్తం కూడా ఎలా వస్తుందంటే రోజెస్ టైప్లో బటన్ రోజెస్ లాగా ఉంటాయండి. స్టిచ్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనకి టూ కలర్ కాంబినేషన్తో నేను ఇక్కడ డిజైన్ చేశాను. శారీలో ఎక్కువగా ఏదైతే ఎలివేట్ అవుతుందో కలరు, సో ఆ రెండింటిని తీసుకొని ఇలాగా డిజైన్ చేశానండి. ఎంత బాగున్నాయంటే రోజెస్ చాలా బాగున్నాయి. నాకైతే వర్క్ చేస్తున్నంత సేపు కూడా బ్లౌజ్ని అలాగే చూస్తూ ఉండిపోయాను అనమాట. సో ఇది బ్యాక్ నెక్ ఇలా డిజైన్ చేశాను. అక్కడక్కడ ఇలా మనకి తీగకు మాత్రం జరీ ఇచ్చానండి, డిజైన్ హైలైట్ అవ్వాలని చెప్పి జరీ ఇచ్చాను నెక్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. సో యాజ్ it మనకి బ్యాక్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాను ఇలాగా. హ్యాండ్ అంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. సో చూసారా ఎంత ముద్దుగా ఉందో కదా డిజైన్ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ డిజైన్. మనకి ఎక్కువగా శారీ కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా ఉన్న వాటికి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మరి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. కామెంట్ చేయమని అడుగుతున్నా కానీ ఎవరు కామెంట్ చేయట్లేదండి. మీరు కనుక కామెంట్ చేస్తే మీరు ఇష్టపడుతున్నారా లేదా అనేది నాకు తెలుస్తుంది. లైక్ కూడా చేయండి. ఒకవేళ కామెంట్ చేయలేని వాళ్ళు లైక్ చేయండి బాగుంటే కనుక. ఇప్పుడు మనం దీన్ని శారీ మీద పెట్టి చూద్దాం, కలర్ కాంబినేషన్ మీకు క్లియర్గా అర్థమవుతుంది.
సో ఇదండి శారీకి బ్లౌజ్ని ఇలా డిజైన్ చేశాను. ఎలా ఉందో చెప్పండి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ ఎలా ఉంది? మీకు నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి ఈ బ్లౌజ్ని. అంటే ఈ డిజైన్ని, ఈ బ్లౌజ్ని కాదు. సో మీకు ఈ డిజైన్ నచ్చితే కనుక మీకు ఏ కలర్ కాం మీద కావాలి అంటే ఆ కలర్ కాంబినేషన్ తోటి వర్క్ చేసి ఇస్తాను నేను. అండ్ ఇంకోటి చూద్దాము. ముందు మీకు నేను శారీ చూపిస్తున్నానండి, ఎందుకంటే శారీ చూపిస్తే మీకు ఆటోమేటిక్గా బ్లౌజ్ ఒక ఐడియా వస్తుంది. సో ఇంకోటి వచ్చేసి ఇదనమాట. శారీ మనకి చాలా light baby pink baby pink మీద మనకి పళ్ళు వచ్చేసి నిండు పర్పుల్ షేడ్ వచ్చిందండి. సో ఇలా వచ్చింది పళ్ళు. దీనికి విడిగా బ్లౌజ్ తీసుకున్నాను. పళ్ళు ఏ కలర్లో అయితే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ తీసుకొని, సో మనకి పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేశానండి ఇక్కడ. చూద్దాం అది కూడా ఎలా ఉందో. సో ఇది బ్లౌజ్ అండి. చెప్పా కదా నేను పళ్ళు కలర్ బ్లౌజ్ తీసుకొని ఇలా డిజైన్ చేశాను. వర్క్ని సింపుల్గానే చేశానండి. వాళ్ళు సింపుల్ డిజైన్ అడిగారు. మనకి ఇక్కడ శారీ లైట్ కలర్ షేడ్ అండి. సో అందుకని కొద్ది వర్క్ కూడా అంత అట్రాక్షన్గా అయితే లేదండి. లైట్ షేడ్ కాబట్టి కొద్దిగా లైట్గానే డల్గా కనిపిస్తుంది. బట్ డిజైన్ బాగుందండి, సింపుల్గా డిజైన్ మాత్రం బాగుంది. సో దీన్ని ఎక్కువగా నేను కనిపించాలని చెప్పి ఫ్లవర్కి గోల్డ్ జరీ వాడాను. సో ఈ క్రీపర్ డిజైన్ మొత్తం కూడా శారీ షేడ్ కలర్ వాడాను ఎక్కువగా. అండ్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ కూడా అలాగేనండి, ఇలా బార్డర్ ఇచ్చేసి హ్యాండ్స్ మొత్తం కూడా ఇలా బూటీస్ ఇచ్చానండి. మరి ఇది ఎలా ఉందో కూడా చెప్పండి. సో శారీ కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ చేశానండి. సో అందుకని కొద్దిగా లుక్ అనేది డల్గానే ఉంటుంది. శారీ మీద పెట్టి చూద్దాం ఇప్పుడు. సో ఇలా ఎలా ఉంది, నచ్చిందా మీకు? అంతే, ఇంకొకటి కూడా చూద్దామండి. అయితే ఈ శారీ, ఇలాంటి శారీస్ రెండు ఇచ్చారండి, వదిన మరదలది అనమాట. సో ఇదైతే ఒక శారీ, ఇంకోటి కూడా ఇలాగే ఉంది, బట్ ఇది ఇంకా లైట్ షేడ్, అది కూడా చూద్దాము. అండ్ ఇంకోటి వచ్చేసి ఇదండి. ఇంకా ఈ షేడ్ చూసారా ఎంత డల్గా ఉందో. సో ఇది నేను ఏ కలర్ అని చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. మొత్తం కూడా కాపర్ వీవింగ్ వచ్చింది శారీ అంతా కూడా. బ్లౌజ్ మాత్రం సేమ్ కలర్ అండి, నేను ముందు చూపించిన బ్లౌజ్దే. సో పల్లిలా వచ్చింది, దానికి తగ్గట్టుగా బ్లౌజ్ తీసుకున్నాను. విడిగా బ్లౌజ్ తీసుకొని దీనికి కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశానండి.
సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్. ఇంకా దీనికి కలర్ కాంబినేషన్ అచ్చం శారీదే పెడితే మనకి అసలు కనిపించదు కూడా కనిపించదండి. బ్లౌజ్ లుక్ కూడా అంత బాగోదు అనిపించింది. అందుకే మధ్య మధ్యలో ఏం చేశానంటే డార్క్ ఇటుక బిడ్డ కలర్ ఉంటుంది కదా, సో అది ఇచ్చాను థ్రెడ్. సో మీకు డిజైన్ చూస్తే అర్థమవుద్ది ఇందులో ఎన్ని కలర్ కాంబినేషన్స్ నేను యాడ్ చేశాను. ఇది బ్యాక్ అండి, మనకి పికాక్ డిజైన్ వస్తుంది. డిజైన్ మాత్రం బాగుందండి, కాకపోతే ఇక్కడ కలర్ కాంబినేషన్ బట్టి లుక్ అనేది బ్రైట్గా లేదు. నేనైతే అనుకుంటున్నాను బ్రైట్గా లేదని, మరి మీకు ఎలా అనిపిస్తుందో బ్లౌజ్ అయితే చూడండి ఒక్కసారి. సో ఇన్ని కలర్ కాంబినేషన్స్ పెట్టాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అండి. సో హ్యాండ్స్కి పికాక్ డిజైన్ అన్నాను కదా, ఇగోండి ఇలా వస్తుంది మిడిల్లో పికాక్ డిజైన్. హ్యాండ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చాను. బ్యాక్ ఏదైతే బుటీస్ వస్తాయో హ్యాండ్స్ కూడా అలాగే బుటీస్ ఇచ్చాను. అండ్ ఇప్పుడు శారీ మీద పెట్టి చూద్దాము ఈ బ్లౌజ్ కూడా. ఈ వర్క్ కలర్ కాంబినేషన్ చేసేటప్పుడు మాత్రం చాలా ఆలోచించా అండి, ఏది పెడితే హైలైట్ అవుతుందా అని. నేను ఆల్రెడీ కస్టమర్కి చెప్పాను దీని మీద వర్క్ వద్దండి, ఈ శారీలో వచ్చిన బ్లౌజే కుట్టించుకోమని. బట్ వాళ్ళైతే వర్కే అడిగారండి. మళ్ళీ వర్క్ ఇచ్చి బాగా తేలాలి అని చెప్తారు, అప్పుడు మాత్రం మరీ కాంప్లికేటెడ్గా ఉంటుందండి. అది ఆలోచించాలంటే కూడా మనకు అర్థం కాదు.
కష్టమైనా సరే అండి, కస్టమర్ ఆనందం కోసం అయితే మాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను బ్లౌజ్ మంచి లుక్ రావటానికి. మరి మా ఫీల్డ్ అదే కదా అండి, తప్పదు. కొద్దిగా టైం తీసుకున్నా సరే బ్లౌజ్ అయితే లుక్ బాగుండాలనే మ్యాక్సిమం ట్రై చేస్తాను. అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను నేను.
సో ఇవ్వండి త్రీ శారీస్. వదినా మరదల్లా అని చెప్పా కదా మీకు, ఇది ఇంకొకటి అనమాట. అండ్ అయితే మనకి వీటికి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు కదా అండి. సో అవి కూడా మన దగ్గరే వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసాము. మీకు అవి కూడా చూపిద్దామని అనుకుంటున్నాను ఇవాళ. సో ఏదైతే మనం వర్క్ చేసామో అవే మనకి మెజర్మెంట్ బ్లౌజెస్ ఇచ్చారనమాట. సో ఇదైతే ఒకళ్ళదండి, ఇది ఇప్పుడు చేసింది కాదు, ఎలాగో మీకు నేను ఎప్పుడు చూపించలేదు అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది టూ ఇయర్స్ బ్యాక్ చేసిన వర్క్ అండి, స్టిచ్చింగ్ కూడా నేనే చేశాను. సో ఇదే మళ్ళీ వాళ్ళు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. హ్యాండ్ అయితే ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ వర్క్. మొత్తం కూడా గోల్డ్ జరీ తోటి నేను బార్డర్స్ ఇచ్చాను.
అండ్ ఇంకొకటి అయితే ఇద్దరు బ్లౌజులు అని చెప్పా కదండి. సో ఇదైతే ఈ మధ్య రీసెంట్గానే చేశాను నేను, ఒక త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా ఈ బ్లౌజ్ చేసి, బట్ మీకు చూపించలేదు. అన్నీ అర్జెంట్ అర్జెంట్ అంటే ఇచ్చేసానండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ మాత్రం సూపర్గా ఉందండి, నాకు బాగా నచ్చింది. మనకి మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది, చూసారా ఎంత బాగుందో కదా. ఫుల్ నెక్ మొత్తం కూడా కుందన్స్ పేస్ట్ చేశాను, ఇంకా హైలైట్గా అనిపించింది. అండ్ హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అండి. సో చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, ఎక్కువగా జరీ యూజ్ చేశాను. సో అందువల్ల డిజైన్ అయితే బాగా హైలైట్ అయింది. అందులో గ్రీన్ కలర్ కాబట్టి అసలు చెప్పక్కర్లేదండి, ఎంత బాగుందంటే లుక్ అంత బాగుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఎలా అనిపించాయి ఈరోజు మీకు బ్లౌజ్లు. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అండ్ ఏ బ్లౌజ్ బాగుందో కూడా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కావాలంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు మనకి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు నేను నెంబర్ ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much.